శ్రీ ఓం శక్తి అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు ఆలయ కమిటీ సభ్యులు. కుప్పం కొత్తపేటలోని జయప్రకాష్ రోడ్ గవర్నమెంట్ జూనియర్ కళాశాల ప్రక్కన ఉన్న దేవస్థానంలో ఆలయ కమిటీ సభ్యులు గురుస్వామి మంజుల, మురుగేష్ మునియప్ప, బాలాజీ ఆధ్వర్యంలో ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అమ్మవారిని దర్శించుకున్న భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు బాబు మాట్లాడుతూ దేవాలయం నిర్మించి 35 సంవత్సరాలు కావస్తుందని, అప్పటి నుండి ప్రతి సంవత్సరం అమావాస్య రోజున ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుందని తెలిపారు.
తిరువడి శరణం. మేల్మరువత్తూరు ఆదిపరాశక్తి సిద్ధపీఠమైన బంగారు అమ్మవారి ఈరోజు ఆశీస్సులతో ఈ కుప్పం నియోజకవర్గంలో ఈ కాలేజీ జయప్రకాష్ రోడ్లో ఉన్న ఓం శక్తి దేవాలయంలో అద్భుతమైన ఒక అవకాశం ఏమరంటే తై అమావాస్య అనేది వచ్చి మహాభాగ్యం భక్తాదులకు. ఈరోజు అన్నదానం చేసి భక్తాదులకు అందరికీ అమ్మవారికి నైవేద్యముతో అందరికీ సమర్పిస్తున్నారు. ఇట్లా కమిటీ సభ్యులు అందరికీ నా ఒక ధన్యవాదాలు. వచ్చిండే భక్తాదులకు కూడా ధన్యవాదాలు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.